Welcome to Virupakshi news channel. Mohan Babu కుటుంబంలో రగులుతున్న విభేదాలు తారాస్థాయికి చేరాయి. మంచు మోహన్ బాబు, మనోజ్ ఒకరికొకరు పరస్పరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్న వాస్తవాలను పక్కన పెడితే, ఈరోజు 2024 డిసెంబర్ 10వ తేదీన ఈ విభేదాలు కాస్త దాడుల వరకు వెళ్ళాయి. మంగళవారం డిసెంబర్ 10 ఈరోజు రాత్రి జలపల్లిలోని మోహన్ బాబు నివాసానికి వెళ్లిన మంచు మనోజ్ దంపతులను ఇంట్లోనికి రానివ్వకుండా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో గేట్లు తోసుకుని మోహన్ బాబు ఇంట్లోకి బలవంతంగా వెళ్ళాడు మనోజ్. ఈ పరిణామాలతో మోహన్ బాబు నివాసం వద్ద గందరగోళ పరిస్థితి నెలకొంది. మనోజ్తో విభేదాలు పీక్స్ లెవెల్కు చేరిన వేళ మోహన్ బాబు సంచలన ఆడియో విడుదల చేశారు. మోహన్ బాబు రిలీజ్ చేసిన ఆడియోలో మనోజ్ను అల్లారు ముద్దుగా పెంచానని, తన చదువు కోసం చాలా ఖర్చు పెట్టినట్టు చెప్పారు. తన ప్రవర్తనలో చాలా మార్పు కలగటానికి మనోజ్ భార్య కారణమంటూ తెలిపారు. మద్యం మత్తులోకి జారిపోయాడని, ఇంట్లో పనిచేసే వారిపై అనైతికంగా దాడికి దిగటం సరికాదని, తన కారణంగా తల్లి ఆసుపత్రి పాలైందంటూ సొంత అన్ననే చంపుతానంటూ బెదిరిస్తున్నాడంటూ హైదరాబాదులోని జల్పల్లి మోహన్ బాబు కష్టార్జిత ఆస్తిలోకి మనోజ్కు అడుగుపెట్టే అధికారం లేదంటూ, తన ఆస్తిని తన ఇష్టం వచ్చిన వారికి వ్రాసుకునే స్వేచ్ఛ ఉందంటూ అనేక విషయాలను చెప్పుకొచ్చారు.